ఈ పార్లమెంట్ ఎలక్షన్ ఆఫీస్లో భారతీయ జనతా పార్టీ సంస్థాగత పరమైనటువంటి అంశాన్ని ఒకసారి సమీక్షించుకోవటానికి జిల్లా అధ్యక్షులు బొమ్ములు దత్తు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది దీనికి సంబంధించి బూత్ స్థాయి నుండి కూడా కార్యకర్తలు వచ్చున్నారు వారందరితోటి మన యొక్క ప్రిపరేషన్ ఎన్నికలకి వెళ్తున్నటువంటి సందర్భంలో ఏ మేరకు మనం సన్నద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని వారందరితోటి ఇవాళ సమీక్షించుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇవాళ ఈద్ మైనార్టీ సోదరి సోదరి మనలందరికీ కూడా నేను రంజాన్ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను ఈ నెల ఏదైతే ఉందో వారు పవిత్రంగా భావించేటువంటి గ్రంథం కురాన్ వారికి అందినటువంటి మాసంగా మైనార్టీ సోదరి సోదరి మళ్ళీ అందరూ కూడా పరిగణిస్తారు అది మాత్రమే కాకుండా త్యాగానికి రంజాన్ నెల నిలువెత్తు నిదర్శనం అని చెప్పి మన మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం కనుక వారందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈద్ ముబారక్ ఏదైతే ఈ మధ్య కాలంలో నేనేదో రిజర్వేషన్స్ మీద కామెంట్ చేశాను వ్యాఖ్యానం చేశాను అనే అనే వార్తలో వచ్చినటువంటి విషయం ఇది సంపూర్ణంగా అసత్యం ఎక్కడా కూడా మైనార్టీ సోదరి సోదరి సంబంధించినటువంటి రిజర్వేషన్కి సంబంధించి నేను ఎక్కడా కూడా మాట్లాడలేదు ఇటువంటి సమాచారం కనుక వచ్చినట్లయితే దీన్ని మీరు నమ్మవద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి మీ మాధ్యమంగా నేను వినిపించ